ధర్మపత్ని. ధర్మపురి మహారాజా వారికి 25 మందికి పైనే భార్యలున్నారు. ధర్మపురి రాజ్యానికి శత్రువుల బెడదుండకూడదనే ఉద్దేశ్యంతో ఆయన వివిధ దేశాల రాకుమార్తెలను పెళ్లాడి బంధుత్వాన్ని కలుపుకున్నాడు. రాజుగారి కోటలోని ఆలయంలో నిత్యపూజలు జరిగేవి. ఆలయ పూజారి శంకరశాస్త్రి ఆనవాయితీగా సూర్యవంశ సంభూత ధర్మపురి సామ్రాజ్యాధీశ మహారాజా నరేంద్రవర్మ ధర్మపత్ని సమేతస్య సహకుటుంబానాం క్షేమస్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం శ్రీ పార్వతీ పరమేశ్వర ప్రీత్యర్థం నిత్య శివార్చనం కరిష్యే అని చదివి పూజకు ఉపక్రమించేవాడు. శంకరశాస్త్రి పూజా విధానం చూసిన రాణులందరూ రాజుగారికి మనమందరం భార్యలమే కదా, రోజూ పూజారి మనందరి పేర్లని చదవకుండా ధర్మపత్ని సమేతస్య అని మాత్రమే చదువుతున్నాడు. అయితే మనలో ధర్మపత్ని ఎవరు? మనలోని ఏ ఒక్కరో ధర్మపత్ని అయి ఉంటే మిగతా వాళ్లమంతా అధర్మపత్నులు కారా? అంచేత ఇలా చదవడం ఏం బాగులేదు అని తీర్మానించి పూజారి తామందరి పేర్లని రాజు పేరుతో పాటు చదివి తీరాల్సిందేనని పట్టుపట్టారు. మహారాజు కూడా తనకు రాణులందరూ సమానమే కాబట్టి తన పేరు తర్వాత రాణులందరి పేర్లని విధిగా చదవాలని ఆదేశించాడు. ఈ ఆదేశంతో శంకరశాస్త్రికి గొంతులో పచ్చి వెలక్కాయ పడ్డట్టయింది. రాణుల పేర్లన్నీ గుర్తుంచుకుని చదివి పూజా కార్యక్రమం పూర్తి చేయటంలో చాలా ఇబ్బందులున్నాయి. అందుకని ఆయన రాజపురోహితుడికి తన ఇబ్బంది చెప్పుకున్నాడు. రాజపురోహితుడు రాజదర్బారులో మర్నాడు ధర్మపత్ని అంటే ఎవరు అని ఒక ధర్మ సందేహాన్ని లేవదీశాడు. ఒక పురుషుడు ఎందర్ని వివాహమాడినా మొట్టమొదటగా వివాహమాడిన భార్య ధర్మపత్ని అవుతుందని కొందరన్నారు. వివాహం చేసుకున్న భార్యల్లో వయసులో ఎవరు పెద్దయితే వారు ధర్మపత్ని అవుతారని మరికొందరన్నారు. ధర్మబద్ధంగా పెళ్లాడిన ప్రతి భార్య ధర్మపత్ని అయి తీరుతుందని మరికొందరన్నారు. అయితే ధర్మ సూక్ష్మాలు తెలిసిన ధర్మపాదుడనే వాడు మాత్రం ధర్మపత్ని అంటే పెళ్లాడిన భార్యలు కానే కారన్నాడు. అందరూ విస్తుపోయి ధర్మపాదుడి కేసి చూశారు. అప్పుడు ధర్మపాదుడు ఇలా వివరించాడు. భూదేవిని స్త్రీ రూపంలో కొలుస్తున్నట్టే ప్రకృతిలోని చాలా వాటిని స్త్రీ రూపంలో కొల్చే ఆచారం మన వాళ్లకుంది. ధర్మార్థ కామ మోక్షములనే చతుర్విధ పురుషార్థాలు ప్రతి పురుషుడికి ఉండాల్సినవని మన పూర్వీకులు నిర్దేశించారు. ఇవన్నీ స్త్రీ రూపాలే. ధర్మమనే పత్ని ఎక్కడ ఉంటుందో దాని వెనకనే మిగతావన్నీ వచ్చి చేరుతాయి. అందుకే మన పూజా విధానంలో ధర్మపత్ని సమేతస్య అంటారు. ఇక్కడ ధర్మం అంటే దానం కాదు. ప్రతి వ్యక్తికి కొన్ని విద్యుక్త ధర్మాలుంటాయి.
భార్య పట్ల అనురాగం, తల్లిదండ్రులు, గురువుల పట్ల గౌరవభావం, తోటి మానవులతో సాహచర్యం వగైరాలన్నీ కూడా మనుష్యుల విద్యుక్త ధర్మాల్లోకి వస్తాయి. అలా ధర్మబద్ధంగా బతకడం కోసమే ధర్మపత్ని సమేతస్య అనే మాట పుట్టింది. ఒక మహారాజు ఉన్నాడంటే అతడిని భూమికి భర్తగా భూపతి అని వ్యవహరిస్తారు. ప్రజలను పాలిస్తాడు గావున ప్రజాపతి అంటారు. కాని వీరెవరూ నిజానికి భార్యలు కారు. అలాగే పెళ్లాడిన స్త్రీలు భార్యలు కారు. పూజ దృష్ట్యా ధర్మమే పురుషుడి పత్ని. అందుకే దైవాన్ని పూజించేటప్పుడు ధర్మపత్ని సమేతస్య అనటం విద్యుక్త ధర్మాల్ని సవ్యంగా నిర్వర్తించే వాడికి అర్ధలాభం కలుగుతుంది. ఒక రైతు తన ధర్మాన్ని సవ్యంగా నిర్వర్తించి పంటలు పండిస్తే అతన్ని ధాన్యలక్ష్మి, ధనలక్ష్మి వరిస్తాయి. విద్యుక్త ధర్మాన్ని నిర్వర్తించే మనిషిని ముక్తికాంత వెతుక్కుంటూ వస్తుంది. ఇది భక్తులందరికీ దేవుడొక్కడే అన్నట్టుగా ధర్మ నిర్వహణ చేసే పురుషులందరికీ ధర్మమే పత్ని. ఆ ధర్మపత్ని గురించి పూజా విధానంలో చెబుతారు. ధర్మపాదుడి బోధన విన్న మహారాజు సంతోషించి శంకరశాస్త్రి పూజలో తమ రాణులందరి పేర్లు చదివి తీరాలన్న ఆంక్షను తొలగించాడు. రాజపురోహితుడికి ధర్మపాదుడు చేసిన బోధన అంతా అర్థమైంది గాని ఒక సందేహం కలిగింది. వివాహమైన పురుషుడు చేయిస్తున్న పూజలోనే ధర్మపత్ని సమేతస్య అంటారు తప్ప వివాహం కాని వాళ్ళు పూజలు చేయించుకుంటూ ఉంటే ధర్మపత్ని సమేతస్య అనరు. అలాటప్పుడు ధర్మపాదుడు చెప్పిన చతుర్విధ ఫల పురుషార్థాల్లోని ధర్మానికి పూజా విధానంలో వాడే ధర్మపత్నికి ఏ మాత్రం సంబంధం లేదు కదా అని ఆయన ధర్మపాదుడిని అడిగి తన సందేహ నివృత్తి చేసుకుందామనుకున్నాడు. కాని దానివల్ల మళ్లీ రాజు తన రాణులందరి పేర్లను చదివి పూజా కార్యక్రమం పూర్తి చెయ్యాలని పూజారి శంకరశాస్త్రిని వేధిస్తాడని భయపడ్డంతో ఊరకుండిపోయాడు. కథ సమాప్తం. ధర్మవరం దొంగలు. ధర్మవరం దొంగలకు ప్రసిద్ధి. మెలకువగా ఉన్న మనిషిని పట్ట పగలు నడి వీధిలో నిలువుదోపిడీ చేయగల తెలివితేటలు వారి సొత్తు. గజ దొంగ గంగులకి ఈ విషయం తెలిసింది. ఆ దొంగల ప్రతిభను పరీక్షించాలనుకున్నాడు. గంగుల వద్ద కొన్ని నకిలీ నగలున్నాయి. పేరు పొందిన నగల వర్తకులు కూడా వాటిని శ్రద్ధగా పరీక్షిస్తే తప్ప అవి నకిలీవని చెప్పలేరు. ఆ నగలతో వాడెందరో ధనికులను మోసగించాడు. ఇప్పుడా నకిలీ నగలను మూటగా కట్టుకుని ధర్మవరం వెళ్ళాడు గంగులు. అక్కడ ముందుగా ఒక నగల దుకాణానికి వెళ్లి మూటను విప్పి వ్యాపారితో, అయ్యా, ఇందులో 5 నగలున్నాయి. ఒక్కొక్కటి 1,00,000 వరహాలు చేస్తుంది. నేను 50,000 వరహాలకు అమ్మదలిచాను. అయితే అన్నీ కలిపి కొనేవారికే ఈ ధర వర్తిస్తుంది. విడిగా కొనదలుచుకున్న వారికి ప్రతి నగకు 1,00,000 వరహాలిచ్చి తీరవలసిందే అపురూపమైన ఈ నగలను విధిలేక నేను అమ్ముకోవలసి వస్తోంది అని కాస్త బిగ్గరగానే అన్నాడు. వ్యాపారి తనకు నగలు కొనే ఉద్దేశ్యం లేదని చెప్పేశాడు. ఆయన నగలు కొంటాడని గంగులు అనుకోలేదు. ధర్మపురి దొంగల నిలయం కదా. తను నగల దుకాణంలో బిగ్గరగా ఈ విషయం చెప్పటం వల్ల 10 మందికి తెలిసి ఎవరైనా తన్ను దోచుకుందుకు రావాలని వాడి ఉద్దేశం. గంగులు నగల దుకాణంలోంచి బయటకు వచ్చాడు. ఒక్కరు కూడా తన్ను అనుసరించి వస్తున్నట్టు వాడికి తోచలేదు. తన మూట వార్త అందరికీ చేరలేదేమోనని అనుమానించి నడివీధిలో ఒకచోట కావాలని నగల మూటను జారవిడిచాడు. మూట విడిపోయి నగలన్నీ దగదగా మెరిశాయి. వాడు కంగారు పడుతున్నట్టుగా చప్పున నేలమీద వంగి తిరిగి మూటను బిగించి కట్టి తీసుకుని ముందుకు సాగాడు. ఒక్కరూ వాడి వెంట పడలేదు. కాసేపటికి వాడో పూటకోళ్ల ఇంట్లో ప్రవేశించాడు. భోజనానికి ముందు మూటను గోడకున్న మేకుకు తగిలించాడు. ఆ తగిలించడంలో మూట కాస్త విడి లోపలి నగలు కొద్దిగా కనబడుతున్నాయి. గంగులు ఓరకంట మూటను గమనిస్తూ భోజనం పూర్తి చేశాడు. ఎవరూ మూట జోలికి వెళ్లలేదు. గంగులు పూటకోళ్ల ఇంట్లోంచి బయటపడి దొంగల్ని ఆకర్షించడం ఎలాగా అని కాసేపు ఆలోచించి చివరకు నగలన్నింటినీ మూటలోంచి తీసి తనే ధరించాడు. దాంతో వాడు మహారాజులా తళతళ మెరిసిపోసాగాడు. ఆ వేషంతో వాడు వీధులన్నీ తిరిగాడు. నిర్మానుష్య ప్రాంతాలు వెతుక్కుని మరీ తిరిగాడు. ఎక్కడా ఒక్కరు కూడా వాడిపైన దాడి చేయలేదు. నా చూపుల్లో తెలివి ఉంది, నా కండల్లో బలముంది. ధర్మవరం దొంగలు అది వెంటనే పసికట్టారు. అందుకే ఎవ్వరూ నా జోలికి రావటం లేదు అని గర్వపడుతూ గంగులు మరో ప్రయత్నంగా నదీ తీరానికి వెళ్ళాడు. అక్కడ పై దుస్తులన్నీ తీసి ఒడ్డున పెట్టి వాటిపైన నగలుంచి చిన్న అంగవస్త్రాన్ని మొలక చుట్టుకుని నదిలో ప్రవేశించాడు. ఒడ్డువైపుకి తిరిగి చూశాడు. ఎక్కడా పిట్ట కూడా లేదు. ఎవరో ఒకరు అలా వచ్చేదాకా అక్కడే స్నానం చేయాలని నిర్ణయించుకున్న గంగులు నీటిలో బుడుంగన మునిగి లేచాడు. అప్పుడు ఒడ్డువైపు చూస్తే అక్కడ పెట్టిన వాడి దుస్తుల్లేవు. నగలన్నీ అలాగే ఉన్నాయి. అంటే నా నగలు నకిలీవని చూసి చూడగానే తెలుసుకోగల సామర్థ్యం ఈ దొంగలకున్నదన్నమాట. ఇప్పుడీ అంగవస్త్రంతో ఇక్కడ్నుంచి బయటపడేదెలారా భగవంతుడా అనుకుంటూ గంగులు ధర్మవరం దొంగల తెలివిని పరీక్షించాలనుకున్నందుకు తన్ను తానే నిందించుకోసాగాడు. కథ సమాప్తం. కథలు కంచికి, మనం ఇంటికి.